అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండు పడ్డలైతే, రెండో ఈతకు సంబంధించిన రెండు పడ్డలైతే అమ్మకానికి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ కోవూరులో కలవండి. ఇవి సాయి గారి దగ్గర అయితే ఉన్నాయండి. ఇవి 2 రోజుల క్రితం రాజమండ్రి నుంచి అయితే కొనుగోలు చేశామని సాయి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక వీటి పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇదైతే సూడి పడ్డండి. ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఒక వారం నుండి 10 రోజుల మధ్యలో అయితే ఈనుద్దని చెప్పారు. ఇక దీని అడ్డర్ క్వాలిటీ, దీని సైజు, దీని రింగు అన్నీ చూసుకోవచ్చు. అయితే ఫుల్ బాడీలుగా చెప్పారండి. దీని ధర వచ్చేసరికి 1,25,000కి అయితే చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చని కూడా చెప్పారు. ఫ్రెండ్స్, వీడియోలో చూసి కొనే ప్రయత్నం అయితే చేయొద్దు. డైరెక్ట్గా ఇవన్నీ లొకేషన్కి అయితే వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక వీడియోలో చూసుకున్నట్లయితే మన ఛానల్కి వీటికి ఎలాంటి సంబంధం అయితే లేదండి, వాటికి మీరే బాధ్యులు. టైటిల్లో నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఇక మరొక గేదె విషయానికి వస్తే ఇది ఈని 4 రోజులు అవుతుందని సాయి గారు అయితే చెప్పారండి. ఇక దీని దగ్గర మిల్క్ వచ్చేసరికి ప్రజెంటు 8 లీటర్ల మిల్క్ అయితే ఉన్నాయంట. ఇక ఎక్స్పెక్టేషన్ మిల్క్ వచ్చేసరికి 10 లీటర్లుగా ఇవ్వచ్చు అని అంచనా అండి. ఇక దీని ధర విషయానికి వస్తే 1,10,000కి అయితే చెప్పారంట. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే దీనికైతే ఫిమేల్ కాఫ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్రెండ్స్, చెప్పిన కాస్ట్లు అయితే రెండు అయితే ఫిక్స్డ్ ప్రైస్లు కాదండి, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే సాయి గారి నెంబర్ ఉంది, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు అయితే సేల్ అయిపోయినట్టు అర్థం అండి. Thank you friends, thank you to all.